ఈ నేలవంగ మొక్క ఇది నేలబారుగా పెరిగే మొక్క. ఈ మొక్క నేలపై ప్రాగుతూ పెరుగుతూ ఉంటుంది. ఈ మొక్క యొక్క కాయలు చూడటానికి చిన్న వంకాయల వలె ఉంటాయి. ఈ మొక్కను ముట్టుకోవడానికి వీలు లేకుండా ముళ్ళు ఉంటాయి. నేలవంగ మొక్కను చాలామంది పిచ్చి మొక్కగా భావిస్తూ ఉంటారు. కానీ దీనిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో అనేక రకాల అనారోగ్య సమస్యలను తగ్గించడంలో ఈ మొక్కను ఔషధంగా ఉపయోగిస్తూ ఉన్నారు. ఆస్తమాను తగ్గించడంలోను, జ్వరాన్ని తగ్గించడంలోను, కాలేయ సంబంధిత సమస్యలను నివారించడంలోను, షుగర్ను అదుపులో ఉంచడానికి, దగ్గును తగ్గించడానికి, బీపీని అదుపులో ఉంచడానికి, ఇలా అనేక రకాల అనారోగ్య సమస్యలను తగ్గించడంలో దీన్ని ఔషధంగా ఉపయోగిస్తున్నారు. వాత కఫ దోషాలను నివారించడంలో నేలవంగ మొక్క చక్కగా పనిచేస్తుంది. దీనిని ఉపయోగించడం వల్ల శరీరంలో నొప్పులు తగ్గుతాయి, రక్తం శుద్ధి అవుతుంది, మూత్రంలో మంట, మైగ్రేన్ తలనొప్పి, గొంతు బొంగురుపోవడం, మూత్రాశయంలో రాళ్ళను తొలగించడానికి కూడా నేలవంగ మొక్క మనకు దోహదపడుతుంది.